నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. పెన్షనర్లు ఆంధ్ర రాష్ట్రము ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చేసి ఈ పెన్షన్లో చాలామంది అనర్హత కలిగిన వాళ్ళకు కూడా పెన్షన్ ఇస్తున్నారు. గత ప్రభుత్వాల నుంచి దాదాపు మూడు మూడున్నర లక్షల మంది పెన్షనర్లు అనర్హత ఉన్నా కూడా పెన్షన్ తీసుకుంటున్నారు అనేటటువంటి ఉద్దేశంతో మొన్న చంద్రబాబు నాయుడు కలెక్టర్ల మీటింగ్లో కూడా ఇదే ప్రస్తావన వచ్చింది. సో దానికోసం ఒక డ్రైవ్ అనేది మొదలుపెట్టారు. ఎందుకంటే ఎవరైతే అర్హత లే అర్హత లేకపోయినా కూడా అర్హత ఉందని చెప్పి పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ముందుగా నోటీసులు ఇచ్చి వాళ్ళ పెన్షన్ను హోల్డ్ చేయండి, తర్వాత దానికి సంబంధించినటువంటి పత్రాలు అన్నీ కూడా చూసిన ఇచ్చిన తర్వాత అవి పరిశీలించి నిజంగా వాళ్ళకి పెన్షన్ అర్హత ఉంది అంటేనే ఆ హోల్డ్లో నుంచి తీసేసి ఆ పెన్షన్ వాళ్ళకి ఇవ్వండి. ఒకవేళ వన్ మంత్ ఆగింది అనుకోండి, ఆ వన్ మంత్ కూడా కలిపి ఇవ్వండి అనేటువంటి ఒక ప్రపోజన ప్రభుత్వాన్ని. సో దీంతో మూడున్నర లక్షల మంది పెన్షనర్లు ఎవరైతే అర్హత లేకపోయినా అర్హత ఉంది అనేటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ మీద మాత్రం ఇది వాళ్ళ పెన్షన్స్ అన్నీ హోల్డ్ అయ్యేటటువంటి పరిస్థితి. సో ఈ హోల్డ్ చేసేట ప్రాసెస్లో ఖచ్చితంగా ఎవరైతే పెన్షనర్స్ ఉంటారో వాళ్ళందరికీ ప్రభుత్వం నోటీసులు ఇస్తుంది. ఆ నోటీసులు విచారించి తర్వాత ఆ పెన్షన్ మీద అర్హత ఉంటే కనుక ఆ పెన్షన్ వాళ్ళకి ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి పెన్షనర్లు భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు నోటీసులు రాకపోతే సంబంధిత అధికారులను మీరు సంప్రదించండి, ఆ పెన్షన్లో ఉన్నటువంటి సమస్యని పరిష్కరించుకోండి. Thank you.